అందరికీ నమస్కారము. మాది మామిడి మాకలపల్లి, అమడగూరు అమడగూరు మండలము. నా పేరు చిన్న గోవిందప్ప. APGB బ్యాంకు ద్వారా రెండు లక్షల రూపాయలు నాకు అందింది. సహాయ నా భార్య పేరు మీదుగా నా భార్య పేరు మీదుగా నాలుగు వందల ముప్పై రూపాయలు ఇన్సూరెన్స్ చేసినాను. నా భార్య అనారోగ్యం వల్ల చనిపోయింది. నాకు రూపాయలు రెండు లక్షల రూపాయలు అమడగూరు బ్యాంకు మళ్ళా మళ్ళీ ఫస్ట్ రెండు రెండు లక్షల రూపాయలు నాకు అందింది.
ఓకే.
ఏపీజీబీ బ్యాంకు వారు రూపాయలు ఏ మళ్ళా ఏపీజీబీ బ్యాంకు వారు రెండు లక్షల రూపాయలు ఇచ్చినారు. అమడగూరు మండలము. ఈ సందర్భంగా రమేష్ సార్కు, రామనారాయణ సార్కు నమస్కారము తెలుపుతున్నాను.
ఇప్పుడు చెప్పు.
అందరికీ నమస్కారము. నా పేరు చిన్న గోవిందు, మామిడి మాకలపల్లి, అమడగూరు మండలము.
అమడగూరు మండలం,
నా పేరు చిన్న గోవిందు. బ్యాంకు
ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు
ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు
లో బీమా పిఎంజేడివై
పిఎంజేడివై.
బీమా
నమస్కారము. నా పేరు చిన్న గోవిందు, అమడగూరు అమడగూరు మండలం బ్యాంకు వారు ఏపీజీపీ ఏపీజీపీ బా వారు రూపాయలు నా కుటుంబానికి సహాయం చేసినారు.
ఏపీజీ ఆ కుటుంబానికి సహాయము
అనారోగ్య కారణాల వల్ల
ఇన్సూరెన్స్
పిఎంజేజీపీ ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది.
జరిగింది. ఆడ వ్యా వేమనారి సారు, రమేష్ వచ్చి బీమాలన్నీ చెక్ చేసి రాపించినారు అని చెప్పు.
రామనారాయణ సారు, రమేష్ సారు చే బీమాలన్నీ చెక్ చేసి రాపిచ్చినారు. ఇప్పుడు రెండు లక్షల రూపాయలు మాకు ఇన్సూరెన్స్ వచ్చింది.
వచ్చింది.
ఆంధ్రప్రగతి
ఆంధ్ర గ్రామీణ
ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు
వారు
వారు
వారు ఇవ్వడం జరిగింది.
ఇవ్వడం జరిగింది
వాళ్ళ కృతజ్ఞతలు
వాళ్ళ కృతజ్ఞతలు
తెలుపుతున్నాను.
తెలుపుతున్నాను.
తెలుపుతున్నాము.
చిన్న గోవిందు.
చిన్న గోవిందు.
అందరికీ నమస్కారం. నా పేరు వేమనారాయణ. నేను విడ్స్ సంస్థ ఆర్బీఐ తరపున సిఎఫ్ఎల్గా తనకల్లో పనిచేస్తున్నాను. మనము కనురెప్పపాటు ప్రయాణం మన జీవన ప్రయాణం. ఏ సమయానికి ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఏది ఏమైనా జరగరానిది ఏమైనా జరిగితే ఆ కుటుంబంలో ఉన్నవారు చిన్నాభిన్నం అవుతారు. అలాంటప్పుడు అందరూ పిఎంఎస్బివై, పిఎంజేజీబీవై, పిఎంఏపివై వంటి ప్రమాద బీమాలు చేసుకోవాలి. కేవలం ఇరవై రూపాయలు మరియు నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలకు దాదాపు రెండు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఈ స్కీమ్ ద్వారా లబ్ధి చేకూరుతుంది. కనీసం కొన్ని రోజుల పాటు జీవనోపాధి మరియు కుటుంబ అవసరాలకు ఈ రెండు లక్షల రూపాయలు ఉపయోగపడుతుంది. కనుక పద్దెనిమిది నుంచి పైబడిన డెబ్బై సంవత్సరాలు లోబడిన స్త్రీలు, పురుషులు ఈ పథకం ద్వారా అర్హులు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని వినియోగించుకొని మన మామిడిమేకలపల్లి చిన్న గోవిందప్ప వాళ్ళ భార్య ఈశ్వరమ్మ కొన్ని అనారోగ్య కారణాల వల్ల చనిపోయింది. ఆమె ఈ పిఎంజేజీబీవై కింద ఇన్సూరెన్స్ నమోదు చేసుకోవడం జరిగింది. తర్వాత బ్యాంకుకి వెళ్ళి అక్కడ ఇన్సూరెన్స్ చెక్ చేసుకుంటే అక్కడ మనకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయినది. కాబట్టి నిన్న మనము మన చిన్న గోవిందప్ప ద్వారా బ్యాంకుకు వెళ్ళి అక్కడ రెండు లక్షల రూపాయలు దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ అన్ని సబ్మిట్ చేసి రెండు లక్షల రూపాయలు మనకు ఇన్సూరెన్సు చిన్న గోవిందప్ప నామినీ ఈశ్వరమ్మ ఈశ్వరమ్మకు వీళ్ళ భార్య అయిన ఈశ్వరమ్మకు నామినీగా చిన్న గోవిందప్ప ఉన్నాడు. అతని అకౌంట్లో మనకు రెండు లక్షలు అతని అకౌంట్లో రెండు లక్షల రూపాయలు ఈ అమౌంట్ అనేది పైకం అనేది నిన్న వేయడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరూ ఏ ఏ సమయానికి ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి మన మా మామిడిమేకలపల్లి చిన్న గోవిందప్పలాగా ప్రతి కుటుంబంలో ఈ ఇన్సూరెన్సులు చేసుకొని ఈ పథకాలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా ప్రజలకు మరియు అందరికీ ఈ గ్రామస్తులకు కూడా తెలియజేయడం జరిగింది. వేమనారాయణ సిఎఫ్ఎల్ తనకల్లు విడ్సు సంస్థ కార్యకర్త. Thank you, ధన్యవాదాలు.
నమస్కారము. నా పేరు చిన్న గోవిందు, అమ్ముడు అమ్ముడుగు
మామిడిమేకలపల్లి
మామిడిమాకలపల్లి నా గ్రామము,
గ్రామం, అమడగూరు మండలం.
అమడగూరు మండలము. మా చెప్పండి సార్.
అందరు మా ఊ మా ఊరు మామిడిమేకలపల్లి
నమస్కారము. అందరికీ నమస్కారము. మా ఊరు మామిడిమాకలపల్లి గ్రామము, అమడగూరు మండలము,
గ్రామము, అమడగూరు మండలము, A P G B bank.
A P G B bank
Next sir
ముప్పై రూపాయలు ఇన్సూరెన్స్ చేసుకోబట్టింది నా భార్య పైన.
జరిగి నెక్స్ట్ సార్
ఆయమ్మకు అనారోగ్యం కారణాల వల్ల చనిపోవడం జరిగింది.
A P G B bank
A P G B bank insurance చేయబడినారు చేయబడినారు
రెండు లక్షలు.
రెండు లక్షలు రెండు లక్షల రూపాయలు చే చే బీమా పథకం చేయబడినారు జరిగింది.
రెండు లక్షల రూపాయలు బీమా జరిగింది.
పిఎంజేజీబీ పైన రెండు లక్షల రూపాయలు సహాయం జరిగింది.
పిఎంజేజీవై సహాయము జరిగింది. నెక్స్ట్ సార్.
అందరికీ నమస్కారము.
నా పేరు చిన్న గోవిందు, మామిడిమేకలపల్లి గ్రామము, అమడగూరు మండలము.
నా పేరు చిన్నగోవిందు, మామిడిమాకలపల్లి గ్రామము, అమడగూరు మండలము.
ఈశ్వరమ్మ నా భార్య అనారోగ్య కారణాల వల్ల
ఈశ్వరమ్మ నా భార్య అనారోగ్య కారణాల వల్ల చనిపోయింది.
చనిపోయింది. ఆమె పేరు మీదుగా పిఎంజేడివై
ఆమె పేరు మీద పిఎంజేడివై
చేయబ చేయడం జరిగింది.
చేయడం జరిగింది.
APGB Ramesh sir, Vemanarayana sir గతంలో నాలుగు వందల పదహారు పేరా నాలుగు వందల ముప్పై ఆరు అది బీమా జరిగింది, రాయడం జరిగింది,
జీపీ బ్యాంకు ద్వారా Ramesh sir, Yamanarayana sir గతంలో నాలుగు వందల నాలుగు వందల పదహారు నాలుగు వందల నాలుగు వందల ముప్పై ఆరు బీమా జరిగింది, రాయడం జరిగింది. ఇన్సూరెన్సు క్లెయిమ్ చేయడం జరిగింది.
క్లెయిమ్ చేయడం జరిగింది. నా భార్యగా చనిపోయిన కుటుంబానికి
నా భార్య చనిపోయిన కుటుంబానికి భరోసాగా రెండు లక్షల రూపాయలు సహాయము చేయబడింది.
భరోసాగా రెండు లక్షల రూపాయలు సహాయము అయ్యింది. ఆమడగూరు మండలం APGB bank వారి ద్వారా
అమడగూరు మండలం APGB bank వారు వారి వల్ల వారి వల్ల జరిగింది, సహాయం అందజేయబడింది.
వారి ద్వారా చేయబడింది. ఈ క్ర క్రమయ ద్వారా కార్యక్రమం ద్వారా అందరికీ తెలియజేయమనగా ప్రతి ఒక్కరూ బ్యాంక్ ఇన్సూరెన్సు చేయించుకోవడం వల్ల మరణించిన వ్యక్తికి మనకు నామినీ ఉన్న
ఈ కార్యక్రమం ద్వారా అందరికీ తెలియజేయం ఏమనగా ప్రతి ఒక్కరూ బ్యాంకు ఇన్సూరెన్సు చేయించుకోవడం వల్ల మరణించే వ్యక్తికి మనకు నామినీ ఉన్న
వ్యక్తులకు
నామినీ ఉన్న వ్యక్తులకు రెండు లక్షల రూపాయలు వస్తుంది.
రెండు లక్షల రూపాయలు వస్తుంది.